చెప్పండి.
ఎవరు వచ్చారు కపిల్ నుంచి?
చెప్పండి.
ఇది కుంకుడుకాయ షాంపూ సార్. ఇది హెయిర్ ఆయిల్.
ఏది కుంకుడుకాయ షాంపూ?
ఇది pain relief oils, shampoo, skin infection soaps, ashwagandha లేహం,
Complete.
హ్మ్.
Tablets sir.
Okay.
ఇవి మనకు రక్తం ప్రొడ్యూస్ పెరగడానికి.
Only ఎండీనే.
ఆ!
ఇవి హెయిర్ ఆయిల్ ఎవరికి జుట్టు ఊడిపోవడం ఉంటుంది కదా, దానికి బాగుంటుంది.
అవునవును.
ఇది పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి, జ్ఞాపక శక్తి ఉండడానికి చ్యవన్ప్రాష్. ఇది నరాల బలానికి, దృఢంగా మనకు ఉండడానికి ఇది అశ్వగంధ లేహం ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇది చున్ని పిండి సార్. ఏమన్నా మామూలుగా లేడీస్ లేడీస్ వాడుకోవడానికి చున్ని పిండి.
లేడీస్
అచ్చా! ఓకే.
లేడీస్ ఫేస్ పూసుకోవడానికి, Face facial అన్నట్టు సున్నిపిండి, Only for ladies.
ఆ! Fresh fresh go glow only for ladies.
అంటే మనం కూడా పెట్టుకోవచ్చు, స్మూత్ అవుతుంది.
అచ్చా!
ఎక్కువ లేడీస్ వాడతారు సున్నిపిండి అన్నట్టు.
హుహుహు. హ్మ్.
ఇది ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్.
ఇది పెయిన్ రిలీఫ్.
హుహు.
ఇది ఇది హెర్బల్ టీ, ఇప్పుడు ఆయుర్వేదిక్ హెర్బల్ tea,
అచ్చచ్చచ్చ! ఆహాహాహా! హెర్బల్ టీనా?
herbal tea powder అన్నట్టు.
హుహుహు.
టేస్ట్ చేసాను.
హ్మ్. ఓన్లీ హీట్ వాటరా? లిక్విడా?
అవును సార్,
హీట్ వాటర్లో
వేర్లు సార్, లిక్విడ్ కూడా మనకు వట్టి వేర్లు,
అచ్చా!
చెట్ల వేరు,
అశ్వగంధ, శ్రీగంధ.
ఏ ఏర్లతోని మరిగించాలా?
అవును సార్, అవునవును సార్.
లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, వట్టి వేర్లు, శ్రీగంధం, శొంఠి.
ఒక table spoon two litre bottle ఒక టేబుల్ స్పూన్ మరగబెట్టడం.
ఆహా! హుహు.
ఒక చిటికెడుకు పెద్ద గ్లాస్ వాటర్, ఒక చిటికెడు పెద్ద గ్లాస్ వాటర్,
అచ్చా! ఆ! ఆహా! అచ్చా! ఎంతుంటదా పా ప్యాకెట్ కాస్ట్?
Forty rupees.
నలభై రూపాయలు.
ఆహా! రైట్. రైట్.
ఇన్స్టాగ్రామ్
ఆహ్, లేదు.
స్పెషల్గా చెప్పాలా మరి?
హ్మ్. చెప్పండి. స్టార్ట్ చేయండి. చేయండి. మొదలుపెట్టండి. ఆ! గట్టిగా వాయిస్ గట్టిగా చెప్పండి.
మాది కపిల్ ఆయుర్వేదిక్ చికిత్సాలయం, హన్మకొండ బ్రాంచ్. మన దగ్గర ఏంటంటే కేరళ వాళ్ళచే కేరళ పంచకర్మ ట్రీట్మెంట్ చేస్తారు.
హ్మ్.
మనకు హైదరాబాద్లో రెండు ఉన్నాయి, హన్మకొండలో ఒకటి, మూడు బ్రాంచ్లు ఉన్నాయి. మన దగ్గర మెడ నొప్పులు, నడు నొప్పి, మోకాళ్ళ నొప్పులకు ఏంటంటే ఆపరేషన్ లేకుండా కేరళ పంచకర్మ చికిత్స ద్వారా ట్రీట్మెంట్ ఉంటుంది. మామూలుగా పైల్స్, ఫిషరు, ఫిస్టులా కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. నార్మల్గా మన దగ్గర ఏంటంటే ఇన్పేషెంట్ సౌకర్యం ఉంది. మనకి ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మాకు వచ్చారు ఇక్కడ మణుగూరు, కొత్తగూడెం, పాల్వంచ నుంచి కూడా మాకు ఇన్పేషెంట్ పేషెంట్లు ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళందరూ వస్తూ చెకింగ్ చేసుకుంటూ మళ్ళీ వస్తున్నారు. మీకు ఎలాంటి సౌకర్యం ఉన్నా మాకు హాస్పిటల్కి రావచ్చు. మీకు ఎలాంటి వ్యాధులకైనా మా దగ్గర ఆపరేషన్ లేకుండా కేరళ పంచకర్మ చికిత్స ద్వారా అన్ని నయం పెడ నయం నయం చేయబడుతుంది.